ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
అద్భుతమైనటువంటి వర్తమానం, ఎవ్వరు మిస్ కావద్దు. నా మాట వినండి. దేవుడు నాకు నాకు ఆ ప్రత్యక్షత ఇస్తున్నాడు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కాబట్టి చెప్తున్నా. సౌలు మీద దేవుని అభిషేకం, దేవుని అనాయింటింగ్ దిగింది. జాగ్రత్తగా ఉండాలి. దేవుని చేత రక్షణ అంటే ఆయన కృప చేత రక్షించబడి మారు మనసు పొంది ఎదిగిన వారు, అంతేకాక దేవుని పరిచర్యలో పాలిభాగస్తులైన వారు, దేవుని సేవకులమైన మేము, దేవుని టీం, దేవుని కోసం నిలబడుతున్న వారు. సౌలుని దేవుడు రాజుగా ఎన్నుకున్నాడు, అభిషేకించాడు. అభిషేకించి ఒక అధికారాన్ని కింద పెట్టాడు. ఆయన ఒక మంచి అధికారిగా, ఒక రాజుగా చేశాడు. కానీ దేవుని అభిషేకాన్ని, తన మీద ఉన్నటువంటి అభిషేకాన్ని, తనకి దేవుడిచ్చిన మంచి అధికారాన్ని దేవునికి విరోధమైన రూట్లో వెళ్ళి పోగొట్టుకున్నాడు సౌలు. దేవుని కనికరాన్ని పోగొట్టుకున్నాడు, దేవుని కృపని పోగొట్టుకున్నాడు, దేవుని హృదయానికి దూరం అయిపోయాడు. దేవుని హృదయానుసారమైనటువంటి అభిషక్తుడిగా లేడు సౌలు. ఎందుకో దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. నాకు తెలియదు దేవుని బిడ్డ, అభిషేకంతో చెప్తున్నాను ఈ మాటలు. దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు, దేవుడు మాపై అభిషేకం ఉంచాడు, దేవుడు నిన్ను రక్షించాడు, నీ మీద అభిషేకం ఉంచాడు, నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను ఒక ప్రత్యేకించబడిన పాత్రగా ఆయన నీ మీద ఆయన అభిషేకం అనే కృపనుంచాడు. సౌలు చేసిన పని దేవుని చిత్తానికి విరోధంగా వెళ్ళిపోయాడు. చక్కటి నీ రాజ్యము ఎప్పటికీ ఉంటుందనే ప్రవచనం ఉంది సౌలుకి. నీ రాజ్యము ఎప్పటికీ ఉంటుంది అని. మీరు ఆ మాట కావాలంటే చదవండి, సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం పదిహేడో వచనంలో, అందుకు సమూయేలు, నీవు దే నీవు దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు గోత్రములకు శిరస్సు అయితివి, యెహోవా నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించెను. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ముల్ని అమాలేకు నిర్మూలన చేసి చేయము, వారు లయమగు వరకు వారి వారితో యుద్ధము చేయమని సెలవేగా, నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు సొమ్ము మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివనెను. యెహోవా మాట వినక నీ దృష్టికి నువ్వు అల్పుడుగా ఉన్నావు ఒకప్పుడు. వింటున్నారా దేవుని బిడ్డలారా? అల్పుడుగా ఉన్నావు.
ఒకప్పుడు అసలు నువ్వు నథింగ్, నువ్వు నేను అల్పుడుగా ఉన్న నిన్ను దేవుడు వెతికి కదా, అక్కడ పదిహేడవ వచనంలో అంటాడు కదా, నిన్ను వెతికి
నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు గోత్రములకు శిరస్సు వైతివి.
ఉన్నప్పుడు అమ్మో ఏమి ఏమి బ్లెస్సింగ్ అండి అది. ఇశ్రాయేలీల గోత్రముల కట ఏమయ్యావు నువ్వు?
గోత్రములకు శిరస్సు వైతివి.
శిరస్సు వైతివి. ఎంత గొప్ప ఎనాయింటింగ్ అండి అది, ఎంత గ్రేట్ బ్లెస్సింగ్ అది సౌలు మీద కదా. ఎంత గ్రేట్, ఎంత మంచి దర్శనం, ఎంత గొప్ప పిలుపు అది. నువ్వు ఎన్నికలేని నిన్ను ఇశ్రాయేలుల గోత్రములకు శిరస్సు అయ్యావు. శిరస్సు అంటే నువ్వు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తివి. చెప్పండి, ఇప్పుడు మన శరీరానికి మన శిరస్సు ఎంత ప్రాముఖ్యమైందో ఇశ్రాయేలుల గోత్రానికి శిరస్సు అటైనా శిరస్సు వైతివి. అయితే నువ్వేం చేశావు? ఏం చేశావు నువ్వు?
నీవు పోయి పాపాత్ములైన అమాలేకులను నిర్మూలము చేయము, వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయమని సెలవీయగా,
చూడు, దేన్ని వదులుకోవాలో దాన్ని నువ్వు వదులుకోవాలా, దేన్ని చంపాలో దాన్ని చంపాలా, దేన్ని నరికి పడేయాలో దాన్ని నరికి పడేయాలా, దేన్ని విడుచుకోవాలా విడుచుకోవాలా, దేన్ని పక్కకు పెట్టాలో అది పక్కకు పెట్టాలా. ఆఫ్టర్ ఆల్ ఇహలోక సంబంధమైన సంపద కొరకు నువ్వు ఆశపడేది, ఇహలోక సంబంధమైన వాటి కోసం నువ్వు ఆశపడేది, ఇహలోక సంబంధమైనటువంటి అమాలేకుల యొక్క దరిద్రత ఆ శపితమైన వాటి కోసం నువ్వు ఆశపడేది. అది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నిన్ను ఎక్కడి నుంచి పైకి ఎక్కడికి లేపా. దేవుడికి ఇష్టమైన జీవితం ఏంటంటే ఎక్కడి నుంచి దేవుడు మనల్ని లేపాడు అది మర్చిపోవద్దు. ఎక్కడి నుంచి రక్షణ ఇచ్చాడో మర్చిపోవద్దు. శిరస్సు అయినాక మర్చిపోయాడండి ఈ వ్యక్తి, స్టేజ్ పెరిగాక మర్చిపోయాడు ఈ వ్యక్తి, అభివృద్ధి పొందినాక మర్చిపోతాం మన జీవితాల్లో. ఒక స్టేటస్ వచ్చినాక గతాన్ని మర్చిపోదాం. పొగరు, గర్వము, అహము, కోపం, ద్వేషం అన్నీ మనిషిని ప్రభావితం చేసేస్తాయి. అవన్నిటి కారణం ఏంటో తెలుసా? దేవునితో రిలేషన్ లేదు సౌలుకి, దావీదుకుంది రిలేషన్. సౌలుకి వ్యక్తిగత బంధం లేదు దేవునితో, దేవునితో అసలు సన్నిహిత బాంధవ్యం లేదు. రాజునైపోయా, అయిపోయింది నా పని అనుకుంటున్నాడు. దేవుని బిడ్డ, మన జీవితాల్లో చాలా వాటిని పోగొట్టుకోవటానికి, నష్టపోవటానికి, అనేక విషయాల్లో అపజయాలు పొందటానికి, మనము మన యొక్క దర్శనాన్ని పోగొట్టుకోవడానికి, మన మీద ఉన్న ప్రత్యక్షతను పోగొట్టుకోవడానికి, మన మీద ఉన్న బ్లెస్సింగ్ పోగొట్టుకోవడానికి, మన మీద జరగరాంది మన జీవితంలో జరగడానికి కారణం ఏంటంటే దేవుడు మనల్ని ఎక్కడి నుంచి లేపాడో అది మర్చిపోవద్దు. రెండవదిగా ఏ స్థానంలో ఉంచాడో మర్చిపోవద్దు. నువ్వు ఓడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎక్కడి నుంచి లేపబడ్డావో మర్చిపోవద్దు.
ఓటమికి గెలుపుకి రెండే రెండు ఉన్నాయండి. గెలవ గెలిచేవాడు, ఓటమి పాలయ్యేవాడు. ఈ విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఓటమి సంభవిస్తుందంటే, ఓడిపోతున్నామంటే, సిగ్గుపరచబడుతున్నామంటే, వ్యతిరేకతలు వస్తున్నాయంటే మనల్ని మనం చెక్ చేసుకునే జీవితం కలిగి ఉండాల. చెక్కింగ్, మనలో చెక్కింగ్ ఉండాలి. కానీ చూడండి, ఈ వ్యక్తి ఎంత భయంకరమైన స్థితి నుంచి తన జీవితాన్ని, ఎందుకు పనికిరావు నువ్వు, నేను, మనందరినీ రాజ్యస్థానంలో పెట్టినాడు. రారాజుగా మనల్ని ఆయన మహారాజు, రారాజు మనల్ని ఎక్కడి నుంచి లేపాడో అది మర్చిపోయే వారిగా ఉన్నప్పుడు ఓటమి స్టార్ట్ అయిపోద్ది. వింటున్నారా? అందుకనే స్థిరపడినాక గర్వం వచ్చినట్టు ఇక్కడ జరిగింది ఏంటంటే, రాజుగా చేశాడట దేవుడు. నీకు నువ్వు అల్పుడుగా ఉన్నప్పుడు, ఎందుకు వేస్ట్ లెక్క ఉన్నప్పుడు, పనికి రాకుండా ఉన్నప్పుడు, వ్యర్థమైన జీవితం జీవిస్తున్నప్పుడు నిన్ను తీసుకొచ్చి ఒక మంచి పోస్ట్లో పెడితే నువ్వు ఎట్లుండాలా? నువ్వు ఎట్లుండాలి? అసలు నీ స్టేజ్ ఎట్లుండాలి? నీ జీవితం ఎట్లుండాలి? విలువలేని నీకు, వెలలేని నీకు విలువైన రక్షణ అనేటువంటి అధికారాన్ని నీకు ఇస్తే నువ్వు నేను ఎట్లుండాలా? ఎందుకంటే ఇక్కడ చూడండి, నువ్వు ఎట్లాంటోడివి, అది ఎలా తీసుకొచ్చాడు? అయితే ఇశ్రాయేలుల గోత్రములకు నువ్వేమైపోయావు? శిరస్సు అయ్యావు. అయితే శిరస్సువైన నువ్వు ఏం చేశావు? ఏం చేసావు?
పాపాత్ములైన అమాలేకుల నిర్మూలము చేయుము.
చూడండి, దేవుడు మనల్ని పైన పెడితే కింద కిందకి దిగొద్దు మనం. అంటే స్పిరిచువల్ విషయాల్లో దిగాల. దేవుడు మనల్ని బ్లెస్సింగ్ విషయంలో ఒక మెచ్యూరిటీ ఈయన్ని ఏం పెట్టాడు? ఇస్రాయేల్ పా అదంటే గోత్రములకి ఎలా పెట్టాడు? శిరస్సుగా పెట్టాడు. ఈయనకి అమాలేకులది ఎందుకండి? అది పాడుది, ఆ శపించబడింది ఎందుకది? ఆ నిర్జీవమైంది ఎందుకది? ఆ పనికిరాంది ఎందుకది? కొంతమంది దేవుడు ఎంత ఉన్నతంగా ఆత్మీకంగా అన్ని విధాలు పెడితే శపించబడిన దాని వైపు మనసు పెడతారు, లోక సంబంధమైన వాటిపై మనసు పెడతారు, పాపం వైపు మనసు పెడతారు, శాపం వైపు మనసు పెడతారు, లోకాన్ని ఇహలోక సంబంధమైన వాటి కోసం, వద్దన్న వాటి కోసం మనసు పెడతారు. అందుకనే ర దేవుని కృప వెళ్ళిపోయిందంటే ఎక్కడి నుంచి? సౌలు మీద నుంచి అభిషేకం. అక్కడ అంటాడు, ఏమంటాడో మీరు చదవండి.
నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివనెను.
వినక దేని మీద ఎగబడ్డాడండి?
దోపుడు మీద.
చూసారా? దోపుడు అంటే దోచుకోవటం మీద ఎగబడ్డాడు. ఏం కర్మ, ఏం కర్మ అండి సౌలుకి? నీకేం కర్మ, ఏం కర్మ? ఇదే వార్నింగ్ దావీదుకి ఇస్తే దావీదు కిక్కురు మనకున్న కింద పడ్డాడు అంతే. ఈ వార్నింగ్ they ఒక వార్నింగ్ దావీదుకి ఇచ్చాడు దేవుడు. ఈయనకు ఒక వార్నింగ్ ఇస్తే ఈయనేమో సమర్థించుకున్నాడు, దావీదేమో సాగిలపడ్డాడు. అందుకే ఇది తేడా.
ఓడిపోవడానికి గెలవడానికి తేడా చెప్తున్నా మీకు. దావీదుకేమో ఇదే వార్నింగ్ ఇచ్చాడు, ఒక దుర్మార్గుడు అని మొదలుపెట్టాడు నాతాను. ఇక్కడ సమూయేలు వచ్చి ఏమంటున్నాడంటే, నువ్వు ఇశ్రాయేలుకు శిరసమైన నువ్వు దోపుడు సొమ్ము మీద ఎగబడినట్టు ఎగబడి, ఏమంట ఎగబడి ఏం దోచుకున్నావు నువ్వు?
ఆయన దృష్టికి కీడు చేసితివనెను.
కీడు చేసితివనెను.
అందుకు సౌలు,
ఈయనేమంటున్నాడు చూడండి, ఎట్లా సమర్థించుకుంటున్నాడు.
ఆ మాట అనవద్దు, నేను
అనవద్దు ఓయ్ సమూయేలు గారు, ఆ మాట అనొద్దు.
నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమున పోయి అమాలేకుల రాజైన అగగును తీసుకుని వచ్చి తిని, కానీ అమాలేకుల నిర్మూలము చేసి తిని.
పోయి కానీ ఆ రాజును ఒక్కనే పట్టుకొచ్చానయ్యా, అందరిని నిర్మూలన చేశా. అసలు తెచ్చింది అందుకే. ఆ తెచ్చినోడిని ఎవరిని చంపలే, వాడిని చంపలే. అమాలేకీల రాజు అయినటువంటి అగగుని తీసుకొని వచ్చాడట.
అగగును.
ఈ మనిషి చేసినందుకు అక్కడ హామాను సంతానం మొదలైందట. దేవుడు ఏమన్నాడంటే సర్వం నాశనం చేయి, దోపుడు సొమ్ము మీద పడ్డాడట. దేని మీద పడుతున్నావు ఈరోజు రక్షించబడిన మన జీవితాలు? దేవుడు మనల్ని ఏ స్టేజ్లో ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చాడా? అసలు నువ్వేంటి, ఇప్పుడు నీ స్థితి ఏంటి? ఇప్పుడు ద ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు అవునయ్యా నిజమే, తప్పు చేశా, సారీ, రియల్లీ నేను దేవుని దృష్టికి విరోధంగా నడిచానంటే నెక్స్ట్ పర్సన్ దావీదు లేడిక. ఈయన ఏమంటున్నాడు తెలుసా? సమూయేలు మాట్లాడుతున్నా, అట్లా అనొద్దు, నువ్వు అట్లా అనొద్దు, నువ్వు అట్లా అనటానికి వీల్లేదు. కొంతమంది అంటారు కదా అట్లా అనొద్దు పాస్టర్ గారు, మీరు అట్లా అనొద్దు, సిస్టర్ మీరు అట్లా అనొద్దు, బ్రదర్ మీరు అట్లా అనొద్దు, లేదు అట్లా అనొద్దు, నేనేం చేయలే, నేను చేసిన పని ఏంటంటే ఇస్రాయేల్ ఆ యొక్క అమాలేకులందరినీ చంపి ఉట్టి ఒక రాజుని మాత్రం ఆ పట్టుకొని వచ్చాను. అంటే ఎందుకండి అంత? అంటే సమూయేలు చెప్తున్నప్పుడు వినాలా? వింటున్నారా? ఓటమికి గెలుపుకి మన మన మీదనే ఆధారపడి ఉంటుంది. గెలుపు ఓటమిని మన జీవితం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఆ మాట అన్నాడా? నెక్స్ట్ ఏమన్నాడు చదవండి.
అయితే గిల్గాలులోని దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములగు గొర్రెలలోను ఎడ్లలోనూ ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చిరని సమూయేలుతో చెప్పెను.
చూడు, ఒకటేమో రాజును చంపకుండా తెచ్చా, అందరిని చంపేసి జస్ట్ రాజును తీసుకొచ్చి పెట్టా ఇక్కడ. నెక్స్ట్ నీ జనాలు ఏం చేశారు? నీ దేవుడైన యెహోవాకి అక్కడ కొన్ని శపించబడినవే కానీ కొన్ని మంచి వాటిని పట్టుకొని వచ్చారు. అసలు దేవుడు ఏమీ లేకుండా సర్వం నిర్మూలన చేసి రమ్మన్నాడు అంతే. ఒక్కటి మిగలొద్దు, అమాలేకీయుల యొక్క డస్ట్ కూడా ఉండొద్దు, అక్కడ ఖతం చేసి పడేసిరా అంటే ఈయన పోయింది కాక చేసింది కాక దీనికి తొంభై తొమ్మిది తనని సమర్థించుకొని ప్రవక్త దగ్గర మాట్లాడుతున్నాడండి ఈ వ్యక్తి. కానీ దావీదు దగ్గరికి నాతాను వెళ్ళి చెప్పినప్పుడు వింటున్నారా? దావీదు పాపం చేసినప్పుడు నాతాను వెళ్ళి మాట్లాడినప్పుడు ఏమంటున్నాడో తెలుసా నా దావీదు?
ఏమన్నాడో తెలుసా? చేతులెత్తి దండం పెట్టాడు, సాగిలపడ్డాడు అంతే.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
సమూయేలు
ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
శ్రేష్టమా?
తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట యను పాపముతో సమానము.
తిరుగుబాటు చేయుట సోది చెప్పే అనే పాపంతో సమానం.
మూర్ఖతను అగపరచుట
మూర్ఖమైనటువంటి స్వభావాన్ని అగపరచటం
మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము.
సమానము. నెక్స్ట్, విసర్జించితివి కనుక రాజ్ నిన్ను రాజుగా ఉండకుండా దేవుడే నిన్ను విసర్జించాడు.
యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను.
అమ్మ బాబోయ్. అందుకే మన జీవితాల్లో అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు, దేవా నేను ఎక్కడైనా తప్పిపోయానా, పొరపాటు చేశానా, సరిగ్గా లేనా, ఏ విషయాల్లో నీకు ఆయాస్కరంగా ఉన్నాను, నా జీవితం ఏంటని ఇన్నర్ చెకప్ అనేది చాలా అవసరం. వింటున్నారా? డాక్టర్ అంటారు, వెళ్ళగానే పైన చూస్తారు, పల్స్ చూస్తాడు, నాలుగు టంగు చూపిస్తాడు, దాని తర్వాత ఇంటీరియర్ చెకప్ అంటాడు. ఇంటీరియర్ చెకప్ అనేది ప్రతి క్రైస్తవునికి ఉండాలి దేవుని సన్నిధిలో. క్రైస్తవుడు దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో జస్ట్ మోకరించి తన్ను తాను చెక్ చేసుకునే అద్భుతమైనటువంటి అనుభవంలో ఉంటే నీకు తిరుగుండదు పోయిక. నేనేంటి నోరు మూసుకొని ఉండొచ్చు కదా. అభిషేకాన్ని పోగొట్టుకునేవారు, కృపని పోగొట్టుకునేవారు వారు ఏం చేస్తారు? సౌలు జీవితాన్నే మనం ముందు పెడుతున్నాడు. ఏదైనా వాక్యము నిన్ను తాకితే, ఎక్కడైనా దేవునితో మాట్లాడితే, నువ్వు మందిరానికి వచ్చిన, లైవ్ చూస్తున్న, సంఘంలో ఉన్న ఎక్కడైనా నీ పొరపాట్లు దేవుడు సేవకుని ద్వారా, వాక్యం ద్వారా, కళ ద్వారా, దర్శనం ద్వారా ఎత్తి చూపినప్పుడు ఎస్ లార్డ్ అని నువ్వు మోకరిస్తే నీకు తిరుగు, ఇక నీకు నీ జీవితానికి నీకు తిరుగు ఉండదు అంతే. కానీ ఎప్పుడైతే నువ్వు ఒప్పుకోవో, సరి చేసుకోవో, ఖచ్చితంగా అక్కడ నువ్వు డౌన్ అయిపోతావు అంతే. ఆ గ్రేస్ అక్కడితో ఆగిపోద్ది ఇక. ఆ కృప అక్కడితో స్టాప్, ఆ కృప అక్కడితో ఆగిపోయింది ఇక. అప్పుడు అంటాడు, ఏమంటాడు తెలుసా అండి సమూయేలు? ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? నిన్ను దేవుడు విసర్జించాడు
యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక
కనుక, దేవుని మాట నువ్వు విసర్జించావు కాబట్టి దేవుడు నిన్ను విసర్జించాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎలక్ట్ చేసుకుంటే ఎవ్వరు మనల్ని దించలేరు.
దేవుడు మనల్ని లేపితే ఎవ్వరు మనల్ని కింద పెట్టలేరు. అందుకని ఈ రోజుల్లో దేవుడు నిన్ను ఆ చైర్లో కూర్చోబెట్టింది నీకంటే యోగ్యులు అన్ చంద చందాలు ధనవంతులు ఉన్నవారు చాలామంది ఉన్నారు. నన్ను ఇక్కడ నిలబెట్టింది, మిమ్మల్ని కూర్చోబెట్టింది లైవ్ మీరు వినటానికి మీకంటే చాలా మంచి వాళ్ళు ఉన్నారు యోగ్యులు. కానీ ఆఫ్టర్ ఆల్ మనల్ని దేవుడు ఎన్నుకుంటే దేవుని సన్నిధిలో ఎంత దైవత్వం కలిగి మన జీవితం ముందుకు సాగాలండి. ఎందుకంటే కృప నుంచి కృపలోకి వెళ్ళాలి. కృపని పోగొట్టుకున్న అనుభవం ఎవరిదంటే సౌలుది. అంతకంటే భయంకరమైన పాపం చేసిన దావీదు దగ్గరికి నాతాను వెళ్ళి చెప్తే గడగడగడ వణుకుతూ ఆ దుర్మార్గుడు నీవే రాజా అంటే టెక్కమని మోకరించాడండి ఆయన. నీ రాజ్యం ఎప్పటికి ఉంటుందని సెలవిచ్చాడట దేవుడు సౌలుకి. నువ్వు ఎప్పటికుంటావు. దేవుడు ఎప్పుడు అంతే అండి, దేవుడు ఎప్పుడు పాజిటివ్గా, ఆయనకి ఇష్టం ఆయన బిడ్డలు ఎప్పుడు మంచి బ్లెస్డ్గా ఉండాలి. కానీ మనమేం చేస్తున్నాం అంటే మధ్యలో మన దారి మూ దారి తప్పామా అక్కడ మన అనాయింటింగ్ కానీ మన బ్లెస్సింగ్ కానీ మనకున్నటువంటి ఆశీర్వాదం అక్కడ బ్రేక్ అంతే. కొంతమంది బాగానే నడుపుతారు కార్లు, బైక్లు ఏదైనా కానీ మధ్యలో ఎక్కడో రూట్ వెళ్ళిపోతూ ఉంటుంది. జీవితంలో కూడా స్టార్టింగ్ బాగుంటుంది, వింటున్నారా? స్టార్టింగ్ చాలా బాగుంటుంది, మధ్యలోకి వచ్చాక లైఫ్ బయటకు పడతా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎందుకు అపజయం, ఎందుకు ఓడిపోతున్నావు, ఎందుకు నిర్మూలమైన పరిస్థితి, ఎందుకు నీ కుటుంబంలో శాపం, ఎందుకు నీ కుటుంబంలో కన్నీరు, ఎందుకు నీ జీవితంలో బ్రేక్ డౌన్? ఆలోచించు ఒకసారి. సౌలు జనాల మీద వేస్తున్నాడు, ప్రవక్త మీద వేస్తున్నాడు, అందరి మీద వేస్తున్నాడు, ఆయన మీద వేసుకోవట్లే. ఈ నేచర్ డేంజరస్ నేచర్ అండి. దేవుని కృప నీ మీద ఉందా లేదో ఒకసారి టెస్ట్ చేసుకో. ఎట్లొచ్చావు నువ్వు దేవుని దగ్గరికి? వచ్చిన స్టేజ్ ఏంటి? ఇప్పుడేంటి నీ స్టేజ్? ఆ స్టేజ్కి ఈ స్టేజ్కి మైండ్ మారిపోయిందా? రక్షణ, మారు మనసు, క్షమాపణ, కృపని మన జీవితాన్ని ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి సదాకాలం ఆయన మందిరంలో కదండి. దావీదట, అయ్యా కృపాక్షేమములు నా వెంట వచ్చును, ఎప్పుడు కూడా సదాకాలం నీ యొక్క మందిరములో నివాసము చేసేదాన్ని. అది ఆయనదైతే ఇది అయింది. వీళ్ళిద్దరికి చాలా తేడా ఉంది. అందుకే మన జీవితాన్ని మార్చుకుందామండి, మన లైఫ్ చేంజ్ చేసుకుందాం, దేవుని కృపకి పాత్రులం అవుదాం, దేవుని పాదాలు పట్టుకుందాం. వచ్చినప్పుడున్న స్థితి కంటే ఈ మధ్యదారిలో ఇంకా నమ్మకంగా ప్రభుకి మన జీవితాలు సమర్పించుకోవాలా. తప్పకుండా నీకు విజయం ఉంటుంది. అప్పుడే నీ నీకున్న ఇప్పుడు ఓటమి ఎందుకంటే ఇందుకే ఆయన జీవితం పని అయిపోయింది, ఆయన రాజ్యం నిలవలే. నెక్స్ట్ వచ్చేసాడు. ఇట్లున్న వాళ్ళ రాజ్యం నిలవదు. అందుకే నిన్న చెప్పి, ఎవడు నా మాట విని వణుకుచున్నో వాని మీద దృష్టి, అపరాధములు అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టాడు కనికరం. దొంగ అదే పని చేశాడు. ఆ దొంగ ఒకటైతే ఈ దొంగ ఒకటి. అందుకే నువ్వు నా నా రాజ్యంలో ఉంటావన్నాడు పరదేశిలో. అర్థం దేవునికి ఇష్టం అండి. సౌలు లాంటి వాళ్ళు ఇష్టం లేదు, దావీదు లాంటి వాళ్ళు ఇష్టం. మనం అట్లా మార్చుకుందాం, ఓటమి నుంచి బయటపడదాం, దేవుని కృపకి పాత్రులు అవుదాం, కృపకి పాత్రులుగా మన జీవితాన్ని సమర్పించుకుందాం. చాలిక ఇప్పటికైనా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు, రిపెంట్ అవు అంతే. దేవుని దగ్గర ఒప్పుకుందాం. దేవుడు నీ మీద కనికరం చూపాలి అంటే మళ్ళా మొదటిగా దావీదు గాని కింద పడ్డట్టు పడంతే. ఆయన పాదాలు పట్టుకున్నట్టు పట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you ప్రభా. ఎంతమంది బిడ్డలు వారి జీవితాలు నీకు సమర్పించుకుంటున్నారు, ఎంతమంది వారి హృదయాలు నీకు సమర్పించుకుంటున్నారు. క్షమించయ్యా, సరిచేయ్యా, నీ రూపులో మార్చయ్యా. తప్పిపోయి, తొలగిపోయి, పడిపోయి, చెడిపోయి నాయన నీకు దూరమైన జీవితాలు తిరిగి కట్టబడి అయ్యా సౌలు లాంటి బ్రతుకు మాకొద్దు కానీ దావీదు వలె బ్రతికే కృప కావాలా. సరి చేసుకునే కృప, మార్చుకునే కృప, కృపని పొందే కృప, అట్టి బ్రతుకునిచ్చి నీకును సేవకుల మాట విని వాక్యానుసారంగా బ్రతికే జీవితం మాకు కావాలి. ఆ విధంగా మార్చిదిద్ది తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.